ఇదే గడ్డ పైన రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించిన నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ డిక్లరేషన్ లో భాగంగా ఒకవైపు హంద్రీ నీవాకు 3,700 కోట్ల రూపాయలు కేటాయించి 216 కిలోమీటర్లను కాలువ వెడల్పు చేయడంతో పాటు కిందికి మరి కాలువను బాగు చేస్తున్నాడు. మరి గాలేరు నగరి, హంద్రీ నీవా ఇవన్నీ కూడా సంపూర్ణంగా ఫలితాలు ఇస్తే ఈ రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది. ఈరోజు మరి ఎక్కడైతే మనం నదుల అనుసంధానం గురించి చర్చించుకుంటా ఉన్నామో, పోలవరం బనకచర్ల కల సాకారం అయితే రాయలసీమలో ప్రతి ఎకరాకు సాగునీరిచ్చే అవకాశం వస్తుంది. రాయలసీమ కరువును శాశ్వతంగా పారదోలే మరి అవకాశం వస్తుంది రాయలసీమ కానీ మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ, యువగళంలో చూసాం. పార్టీ సీనియర్లుగా మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మరి 40 సంవత్సరాలు ఈ పార్టీని బతికించింది, ఈ రాష్ట్రాన్ని కాపాడింది. మళ్ళీ తర్వాత ఎవరిని ఆలోచన చేసినప్పుడు కొంత ఆందోళన ఉండేది మా అందరిలో కూడా. కానీ యువగళంలో నారా లోకేష్ బాబు గారి పట్టుదల, ఈ దుర్మార్గమైన అప్పటి ప్రభుత్వం పైన ఆయన రాజీ లేని పోరాటం చేసిన విధానం, ఎక్కడ తగ్గకోకుండా మరి ఆయన చూపించిన చొరవ, ఇవన్నీ చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీకి మరో 20 సంవత్సరాలు నాయకత్వ సమస్య లేదు, లేదు, ఉండదని బలమైన నమ్మకం మా అందరికీ కలిగింది. ఈ సందర్భంగా మీ అందరి ద్వారా, ఎందుకంటే ప్రతి కార్యకర్త ఈరోజు నాయకులందరూ కూడా కోరుకుంటా ఉన్నారు, లోకేష్ బాబు గారు పార్టీలో మరింత క్రియాశీలం కావాలని అందరూ ఆకాంక్ష, ఆ ఆకాంక్షను నెరవేర్చే దిశగా మరి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తగిన ఆలోచనలు చేయాలని, చేస్తారని కోరుకుంటూ, మరి ఈ ప్రతిపాదన చేసే అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ తీర్మానం మీ అందరి ముందు ఉంచుతున్నానని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.